హలో అండి, నమస్తే. kallpana vantasalaకు స్వాగతం. ఈరోజు మనం రుచికరంగా తక్కువ టైంలో కరివేపాకు రైస్ తయారు చేసుకుందామండి. దీనికి ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న అన్నము, తర్వాత ఇందులోకి ఒక పొడి తయారు చేసుకుంటే మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు చిటికలో కరివేపాకు రైస్ చేసేసుకోవచ్చండి. ఆ పొడి ఎలా చేయాలో ఒకసారి చూసేద్దాం. దీనికి ముందుగా మనం 1 టీ స్పూన్ నువ్వులు, 1 టీ స్పూన్ మినపప్పు, 2 టీ స్పూన్లు పచ్చెనగపప్పు, గుప్పెడు కరివేపాకు, పావు టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, 10 నుండి 20 మెంతి గింజలు, అలాగే మిరియాలు, కారానికి సరిపడా ఎండుమిరపకాయలు ఒక 6-7 వరకు తీసుకోవాలి. తర్వాత పోపులోకి మినపప్పు, ఆవాలు, పచ్చెనగపప్పు, మనకు కావాల్సినన్ని పల్లీలు తీసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు తీసుకోవాలి. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాము. స్టవ్ వెలిగించుకొని ఒక పెనం పెట్టేసి మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేయించుకోవాలి. ఎండుమిరపకాయల్ని ఇలా తుంచేసి వేసుకుంటే మనకి గింజలతో సహా వేగుతాయి. తర్వాత మనం తీసుకున్న మినపప్పు, నువ్వులు, జీలకర్ర, మిరియాలు, ధనియాలు అన్నీ కూడా వేసేసుకోవాలి. సన్న మంట మీద మాడిపోకుండా సిమ్లోనే వీటిని కమ్మగా మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. కరివేపాకుని మాత్రం చివరిలో కలుపుకొని వేయించుకోవాలి. చూసారా, అన్నీ మంచిగా మంచి రంగులోకి వచ్చాయి. ఇప్పుడు చివరిలో మనం కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఈ కరివేపాకు ఆల్రెడీ నేను కడిగేసి నీళ్ళన్నీ పోయేటట్టు ఆరబెట్టుకున్న కరివేపాకు అండి. ఇప్పుడు దీన్ని కూడా మనం క్రిస్పీగా వేయించుకోవాలి. సన్న మంట మీదనే ఇవన్నీ వేయించుకుంటే మనకి పొడి అనేది కమ్మగా వస్తుందండి. సరే, అన్నీ చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని పక్కన ప్లేట్లో పెట్టుకొని చల్లార్చుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ వేసేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇవన్నీ ఒక మిక్సీ గిన్నెలోకి తీసేసి మెత్తగా పొడి వేసేసుకోవాలి. పొడి వేసేసుకున్న తర్వాత మళ్ళీ మనం స్టవ్ మీద ఒక పెనం పెట్టేసి అందులోకి 2 టీ స్పూన్లు నూనె వేసుకుందాము. నూనె కాగిన తర్వాత పల్లీలు, పచ్చెనగపప్పు, మినపప్పు, ఆవాలు, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసేసి సన్న మంట మీద కమ్మని వాసన వచ్చేంత వరకు దోరగా వేయించేసుకోవాలి. అన్నీ కూడా చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు మనం ఇందులో మనకు కావాల్సినంత ఉడికించుకున్న అన్నం వేసేసుకోవాలి.
రుచికి సరిపడా ఉప్పు, అదే పొడి వేసి పెట్టుకున్నాం కదా, అది మనకు కావలసినంత ఇందులో ఒక 3 టీ స్పూన్ల వరకు పడుతుందండి. వేసేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అంతా కలిపేసి కూడా మనకి ఇంకా పొడి కావాలనుకుంటే మళ్ళీ కూడా కొద్ది వేసుకొని మొత్తం కలిపేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకుందాము. ఇలా పొడి రెడీగా పెట్టుకుంటే మనకి చిటికలు అయిపోతుందండి కరివేపాకు రైస్. ఇందులో కావాలంటే మనం పొడి వేసుకునేటప్పుడు అందులో కొద్దిగా చింతపండు వేసి కూడా మనం పొడి వేసేసి పెట్టుకోవచ్చు. ఇది మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. మనం వేసుకున్న పొడి అన్నంకంతా పట్టే విధంగా అంతా పట్టిన తర్వాత కలుపుకుంటే చాలు, ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. అంతే అండి, చక్కగా మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకుందాం. చివరిలో ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని సరిపోకపోతే మనం ఈ టైంలో వేసుకోవచ్చు. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాము. అంతే అండి, చాలా తక్కువ టైంలో మనకి కరివేపాకు రైస్ అనేది రెడీ అయిపోయింది. ఇలా పొడి చేసి పెట్టుకుంటే చిటికలో మనకి రైస్ చేసేసుకోవచ్చు. ఇంట్లో ఏమి కూరగాయలు అవి లేనప్పుడు మనం ఇలా కరివేపాకు రైస్ చేసేసి మనం 10 నిమిషాల్లో హ్యాపీగా హెల్తీగా తినేయచ్చండి. ఓకే అండి, మా ఈ కరివేపాకు రైస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్లో ఉన్న మిగతా రెసిపీస్ అన్నీ కూడా చూడండి. మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye అండి.